ప్రియమైన సోదరి సోదరులారా, ఈ రాత్రికాల సమయంలో మరి కొన్ని విషయాలు, ప్రత్యేకంగా సిలువను గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలని ప్రభు ఇచ్చిన భారాన్ని బట్టి కొన్ని విషయాలు మీతో పంచుకోబోతుంటున్నాము. దయతో శ్రద్ధగా ఆలకించండి. చాలా షార్ట్గా ఉంటాయి, ఎక్కువ సమయం ఉండదు. దాని అర్థం తెలుసుకొని దాని ప్రకారం జీవిస్తే చాలు. ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. ప్రేమల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవా, నీకు స్తోత్రాలు. మా ప్రభా దినమంతా కాపాడి భద్రపరిచినారు. మన దిన ధ్యానంలో కొన్ని నిమిషాలు తిరిగి మీరు మాతో మాట్లాడి మమ్మల్ని అందరూ బలపరుస్తూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ, వినేవారికి క్షమాభివృద్ధి కలుగు చేయమని వేడుకుంటూ, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటూ, దాసుని అభిషేకించి దయగల మాటలు దయచేయమని ప్రార్థిస్తూ, యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి పెడుచున్నాం తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త మరి 27వ అధ్యాయంలో 35 వచనం ఒక మాట ఉన్నది. వారు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారిని సిలువ వేసిరి అనే మాట ఉన్నది. కాబట్టి ఈ దినాల్లో సిలువ ధ్యానము అనేకమైనటువంటి చర్చిల్లో దాదాపుగా 40 దినాలు ఈ సిలువను గురించి ధ్యానిస్తూ వస్తారు. ధ్యానించడంలో తప్పేం లేదు, మంచిదేను. కానీ ఆ సిలువను గురించిన విషయాలు మనం తెలుసుకోవాలి. అసలు సిలువ అంటే ఏమిటి? భౌతికంగా చెప్పుకోవాలంటే ఒక నిలువు కర్ర, ఒక అడ్డ కర్రను మరి దానిని సిలువ అంటారు. ఇది దేనికి అంటే రోమారాజ్య కాలంలో మరి అతి భయంకరమైనటువంటి యొక్క తీర్పు, మరణ శిక్ష. అది అనేకమైనటువంటి యొక్క మరణాలు ఉంటాయి, కానీ అన్నిటికంటే భయంకరమైనటువంటి మరణము, వేదనతో కూడినటువంటి మరణము, సహించలేనటువంటి యొక్క మరణము, అది శిలువ మరణము. కాబట్టి ఈ శిలువ మరణాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు అంగీకరించారు. ఈ శిలువ మరణము పొందాలి అన్నప్పుడు వాళ్ళు దేశద్రోహులై ఉండాలా, రాజద్రోహులై ఉండాలి, లేకపోతే మరి రకరకాలైనటువంటి భయంకరమైనటువంటి హత్య చేసిన వాళ్ళు అయి ఉండాలి. అలాంటి ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఏమి లేవు. అది మరి ఆయన ఎందుకు సిలువ వేయవలసి వచ్చింది, ఆయన సిలువకి ఎందుకు ఒప్పుకున్నాడు అనేది మనం చూసుకోవాలి. ఈ సిలువ ధ్యానాల్లో మొదటి యొక్క ధ్యానాన్ని గురించి చెప్తున్నాను, ఆలకించండి. సిలువ ఒకటి కర్రతో చేయబడుతున్నది. కాబట్టి ఇది రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి నిలువు కర్ర, ఒకటి అడ్డ కర్ర. ఒక నిలువు కొయ్య, ఒక అడ్డ కొయ్యను సిలువ అంటారు. ఇంగ్లీష్లో క్రాస్ అంటారు.
ప్రియమైన సోదరి సోదరుడా, ఇందులో మొదటి యొక్క తలంపు ఏంటంటే, అది ఇనుముతో తయారు చేయబడలేదు, ఇత్తడితో బంగారాలతో తయారు చేయబడలేదు, కానీ ఒక కర్రతో తయారు చేయబడినది, ఒక కట్టెతో తయారు చేయబడింది. అంటే దాని అర్థం ఏంటంటే, మరి ప్రభుయేసు క్రీస్తు వారు దేవుడైనప్పటికి కూడా ఒక మనుష్యుడిగా, సామాన్యమైన మనుషుడిగా ఒక కట్టె వలె ఆయన ఈ లోకంలో జీవిస్తూ వచ్చాడు. కట్టె ఎలాగా సామాన్యంగా అందరికి అందుబాటులో ఉంటున్నదో, అందరి గృహాల్లో ఉంటున్నదో, అందరికీ సహాయపడుతున్నదో ఆ కట్టె, అలాగా ప్రభుయేసు క్రీస్తు వారు కూడా అందరికీ అందుబాటులో ఉండేదాని కొరకై ఆయన సామాన్యమైన రూపం అయినటువంటి యొక్క శిలువ యొక్క మరణాన్ని ఆయన అంగీకరించిన వాడిగా కనబడుతున్నాడు. అందుకనే ఈ శిలువలో ఉన్నటువంటిది మొదటి యొక్క మర్మం. రెండవదిగా మరి ఒకే ఒకటి ఉండొచ్చు, పైన ఒకటి కింద ఒకటి, మరి రకరకాలుగా మరి ఆ శిలువ మీద అడ్డకర్రలు ఉండొచ్చు, నిలువు కర్రలు ఉండొచ్చు కదా. అలాగ లేకుండే ఒకే ఒక కర్ర, ఒక అడ్డకర్ర, ఒక నిలువు కర్ర ఒకటే ఎందుకు ఉండాలి అంటే, లోకములో లోకానికి రక్షకుడు ఒకరే ఉంటారు, అనేకులు రక్షకులు ఉండరు. సర్వలోకాన్ని రక్షించాలన్నప్పుడు, సర్వ ప్రజలను రక్షించాలి అన్నప్పుడు ఒకే ఒకరే ఉంటారు, కానీ అనేక మంది రక్షకులు ఉండరు. అందుకనే ఒకే కర్ర ప్రభునటువంటి యేసు క్రీస్తు వారిని తెలియచేస్తున్నది. చూసారా, అదే రెండు కర్రలు పెట్టున్నట్టుగైతే యేసుక్రీస్తు ప్రభుత్వం ఇంకొక రక్షకుడు ఉన్నారు అనుకునేవాళ్ళమే. ఇది రెండవ యొక్క తలంపు. మూడవ తలంపు, ఇది నిలువు కర్ర అడ్డకర్రగా ఉంటూ ఉన్నది. అనగా ఒక కర్ర భూమి నుండి ఆకాశం వైపు, రెండవది తూర్పు పడమరలు లేక ఉత్తర దక్షిణాలను చూపిస్తూ ఉంటున్నది. దీని యొక్క అర్థం ఏమనగా, ఆకాశము భూమిని కలపగలిగినటువంటి శక్తి, అనగా పరలోకాన్ని భూలోకాన్ని కలపగలిగినటువంటి శక్తి ఆ శిలువలోనే ఉంటున్నది. ఆ శిలువ మీద మరణించినటువంటి ప్రభుయేసు క్రీస్తు వారిలో ఉంటున్నది. అందుకనే ఆ ఉద్దేశంతో ఆయన ఏం చేస్తున్నాడంటే ఆ శిలువ మరణను ఆయన అంగీకరించాడు. భూలోకంలో ఉన్నటువంటి సర్వమానవాళిని పరలోకంలో చేర్చాలనే ఉద్దేశంతో ఆ శిలువను ఒక మార్గముగా ఎన్నుకుంటూ వచ్చాడు. అంతేకాదు ప్రియులారా, తూర్పు పడమర ఉత్తరము దక్షిణాలు అనగా నాలుగు వైపులు ఉన్నటువంటి ప్రజలను, నాలుగు ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలను ఏకంగా చేయాలి, అందరినీ కూడా ఒకటిగా సమానంగా చూడాలి, అందరికి కూడా మరి మరి రక్షణ దొరకాలి, అందరికి కూడా పాప క్షమాపణ కలగాలి అని నాలుగు దిక్కులను చూపించినటువంటి యొక్క ఆ యొక్క శిలువ కనబడుతుంటుంది. అనగా ఉత్తరం వైపు వారు రావచ్చు శిలువ దగ్గరకు, దక్షిణ వైపు వారు రావచ్చు శిలువ దగ్గరకు, మరి తూర్పు వైపు వారు రావచ్చు శిలువ దగ్గరకు, పడమర వైపు రావచ్చు శిలువ దగ్గరకు. అందరూ శిలువ దగ్గరకు వచ్చినప్పుడు ఆ శిలువలో ఆయన పెట్టినటువంటి ప్రాణము, ఆయన కార్చిన రక్తము వారి పాపములను కడిగి శుద్ధి చేస్తుంటున్నది. అప్పుడు ఆ శిలువ అనేటటువంటి యొక్క పైభాగము పరలోకం వైపు అనగా ఆకాశం వైపు చూపిస్తుంది. కాబట్టి ఒక వ్యక్తి పరలోకానికి స్వర్గానికి వెళ్ళాలి అన్నప్పుడు ఆ శిలువ ద్వారా మాత్రమే ఆయన పరలోకానికి వెళ్ళగలడు. అందుకనే ప్రభు చెప్పాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప తండ్రి దగ్గరికి ఎవరు రారు అని అన్నాడు. కాబట్టి ఆయన ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు ఆ శిలువ ద్వారా. కానీ నా ప్రియమైన సోదరి సోదరుడా, ఇది శిలువలో ఉన్నటువంటి గొప్ప మర్మము. అయితే శిలువలో అనేకమైన విషయాలు ఉన్నాయి. శిలువ తయారు చేసిన వారెవరు, శిలువ వేసినటువంటి వారెవరు, శిలువను మోసినటువంటి వారెవరు, శిలువను వేయించుకున్న వారెవరు, శిలువ దగ్గర ఎవరున్నారు, మరి శిలువ మీద ప్రాణం పెట్టిన వారు ఉన్నారు. అనేకమైనటువంటి విషయాలు రానున్న దినాల్లో మనం ధ్యానించుకుందాము. ఈ చిన్న యొక్క లోతైన సత్యాలు శిలువ ధ్యానాలు ఉన్న మొదటి యొక్క రోజున మీకు చెప్పిన సత్యాలు తెలుసుకొని ఆ శిలువ దగ్గరికి రండి, పాప క్షమాపణ పొందండి, పరిశుద్ధంగా జీవించండి, ప్రభు యొక్క రాకడ కొరకు సిద్ధపడండి. ప్రస్తుత పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి. అందుకనే ఆ శిలువను గురించిన వార్త నశించున్న వారికి వెరితనంగా ఉంటుంది, మనకు అది దేవుని శక్తిగా ఉంటుంది. ఆ శక్తిని పొందుకోవాలని యేసుక్రీస్తు నామమున మీకు తెలియచేస్తూ ఈ వర్తమానాన్ని ముగిస్తున్నాను. ప్రభు మీకు సహాయం చేయునుగాక. ఆమేన్.